ग्रीन है, ये मरून है,
తీసుకున్నారు మరి.
वो रेड है।
ఇవన్నీ యాభైయా? నాలుగు
నాలుగు యాభై, నాలుగు నాలుగు వంద,
ఒక్కొక్కటి నాలుగు గాజులు యాభైయా?
నాలుగు గాజులు యాభై.
ఇవి ఎంత?
हंड्रेड रुपीज़ का।
అదిగో చెప్పినాగా.
ఇది వంద. తక్కువకి ఇవ్వా? తక్కువకి ఇవ్వా? అడుగుతా.
नहीं नहीं, रेट नहीं, रेट
थोड़ा रेट कम नहीं होता? थोड़ा डिस्काउंट दिया हो ना, सेलिब्रिटी है,
नहीं, रेट नहीं। एक जोड़ी ले लो, वैसा करो, हंड्रेड रुपीज़ दे दो।
సరే,
थोड़ा डिस्काउंट करो.
हंड्रेड रुपीज़ लगा दो।
అన్న వంద రూపాయలు అంటే ఇచ్చేయి. నీకు ఇక్కడ ఎంత రేట్లు ఉంటాయో కూడా తెలియదా నీకు?
పెద్ద సైజ్.
పదిసార్లు తిరిగినావు షిరిడీకి.
ఇవి ఇవి ఒకటేనా? ఇవి ఇవి ఒకటేనా?
हाँ, ये दिया ना,
ఆహా, ఇది ఒకటి ఒక కలరేనా?
सेम कलर है।
ఓకే.
Same colour.
ఇవి ఇవి అంటే అదే రేటా?
वो फोर्टी रुपीज़ का two piece, वो फोर्टी
Two piece forty.
పెద్దగా, పెద్ద సైజుగా.
या फिफ्टी रुपीज़ का टू है, ये फिफ्टी का।
చాలు చాలు.
దా, ఇంకేం కొనుక్కోగా?
ఇవెంత?
फिफ्टी।
చెప్పులు ఏం కొనుక్కోగా?
చెప్పండి. అక్కడ సికింద్రాబాద్లో
ఇక్కడే ఎక్కుదాం ఆటో. ఇంకా అదిగో షేరింగ్ ఆటోలు పోతున్నాయి. వాడు ఏందో ఆపకుండా పోతుండే.
అక్కడ ఆపు. అవి అక్కడ ఉన్నది కూడా ఇక్కడ.
అది ఆల్రెడీ నిండుగా ఉంది.
ఇదిగో.
Sharing sharing station Sainagar.
किधर? Sainagar. Sharing में जाएगा, एटी रुपीज होगा डायरेक्ट स्पेशल का। हंड्रेड बनता है, एटी।
స్టేషన్ షేరింగ్ సాయినగరా షిరిడి కిత్తా
Eighty rupees.
Twenty.
కిత్తా sharing?
Sixty better, two members direct.
Sharing ఆటోలు ఎక్కడో ఉంటాయి kanakam, అయితే ఇక్కడ కాదు.
ఇవే ఇలాగే వెళ్తాయి, ఇలాగే వెళ్తాయి కదా.
అటు పక్క వెళ్తాయి అనుకుంటా kanakam.
నడళ్తా అడుగు. యాభై అంటున్నాడు, ఇరవై ఇరవై నలభై పది కదా.
ఇటు పక్క ఎక్కు. ఆటో మొత్తం నీదే ఇప్పుడు యాభై రూపాయలకి. చలో
ఇంకా ఇవన్నీ బట్టలు పెట్టి ఎత్తు అయిపోతున్నా.
ఒక నిమిషం పట్టుకో, పెడతా. ఆగు, జిప్పు జిప్పు తీస్తాగు. ఇది పట్టుకో, జిప్పు తీస్తా.
బ్యాగ్ మంచిది.
ఎందుకు తడవదు ఇది, వర్షానికి తడవదు.
అదే అంటే బ్యాగ్ మంచిది. జాగ్రత్త, పడుకుంటే కనుక పగిలిపోతే జాగ్రత్త. మరి
ఓకే జిప్పే ఇది. అంతా ఐదు గంటలకు ఉందా ట్రైను?
పోతే
Station station station.
ఎందుకు మంచి జిప్పు కదా అది, చెడ్డ జిప్పా?
జిప్పు లూజే.
లూజింగ్ అలా కరెక్ట్గానే ఉంది జిప్పు.
నేను ఇంకా నిజమేమని మాట్లాడుతున్నాను. నువ్వు వీడియో తెచ్చినావు అనుకో.
ఈ జిప్పులు తెగే జిప్పులు కావు kanakam, బ్రాండెడ్ ఇది.
ఓకే, అన్ని బ్రాండెడ్, నువ్వు బ్రాండెడ్ వే.
నేనైతే అసలు డబల్ బ్రాండెడ్
బ్రాండెడ్ అనుకున్న వాళ్ళు బ్రాండెడ్ అయిపోతారు.
kanakam. నేను నెక్స్ట్ ఫ్లైట్లో బెంగళూరు పోతున్నాం అండి.
వెళ్ళు.
ఇప్పుడు ఆటోలో ఇప్పుడు ఆటోలో తిరుగుతుంది kanakam, రేపు ఫ్లైట్లో తిరుగుద్ది.
ఓకే,
ఇంకా షిరిడిలో ఏమన్నా చూపిద్దామంటే ఏం కనిపించట్లేదే. ఇది ఒక మాల్ ఒకటి ఉంది.
రేట్లు ఎంత ఎక్కువ తెలుసా?
Station.
నేను రెండు వీడియోలు ట్రైన్లో తీసుకున్నాను షిరిడీలో
నీకు అంత అదృష్టం లేదులే. షిరిడీలో కూడా కొబ్బరి చెట్లు ఎక్కువే.